Hello friends, welcome back to our channel. France నుంచి భారత్ దిగుమతి చేసుకున్న అత్యాధునిక రఫేల్ యుద్ధ విమానాలు చైనా గుండెల్లో దడ పుట్టిస్తున్నట్లున్నాయి. రఫేల్ ఎం విమానాలను కూడా భారత నావీలో చేర్చుకునేందుకు కేంద్ర సర్కార్ ఫ్రాన్స్తో చర్చలు జరుపుతున్న విషయం తెలిసిందే. దీంతో రఫేల్కు కౌంటర్గా చైనా అధునాతన స్టెల్త్ ఫైటర్ జెట్లు J-20లను మోహరించింది. హై రిజల్యూషన్ ఉపగ్రహ చిత్రాల ద్వారా ఈ విషయాలు తెలిసాయి. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. J-10 ఫైటర్లు కూడా అందులో ఉన్నట్లు తెలుస్తోంది. ఇవి షిగాట్సే ఎయిర్ బేస్ వద్ద ఉన్నట్లు హై రిజల్యూషన్ ఉపగ్రహ చిత్రాల ద్వారా తెలిసింది. టిబెట్లోని రెండో అతిపెద్ద నగరం షిగాట్సే. అక్కడి ఎయిర్ బేస్ భారత సరిహద్దు నుంచి కేవలం 150 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. అలాగే బెంగాల్లోని హసిమారాలోని భారత వైమానిక దళం స్థావరం నుంచి అది దాదాపు 300 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. హసిమారాలోనే ఇండియా 16 రఫేల్ యుద్ధ విమానాలతో రెండో స్క్వాడ్రన్ ఏర్పాటు చేసిన విషయం తెలిసింది. షీగాట్సేలో పౌర సైనిక అవసరాల కోసం చైనా విమానాశ్రయం నిర్మించింది. అక్కడే ఇప్పుడు చైనా J-20 ఫైటర్లను మోహరించింది. అంతేగాక AKJ 500 air borne early warning control air క్రాఫ్ట్ను కూడా మోహరించింది. చైనా తీరుపై భారత్ ఇప్పటివరకు అధికారికంగా ఏ వ్యాఖ్య చేయలేదు. గత ఏడాది కూడా చైనా J-20 ఫైటర్లను ఇదే విధంగా మోహరించింది. భారత్ ప్రస్తుతం మొత్తం కలిపి 36 జెట్లతో రెండు రఫేల్ స్క్వాడ్లను నిర్వహిస్తోంది. చైనా ఇప్పటికే దాదాపు 250 J-20 stealth ఫైటర్లను అభివృద్ధి చేసుకుంది. J-20లను ముఖ్యంగా చైనా తూర్పు సరిహద్దులో పసిఫిక్ సముద్ర తీరాన్ని రక్షించడానికి వాడుతుంటుంది. భారత్ ఫ్రాన్స్ మధ్య రఫేల్ మెరైన్ ఫైట్ జెట్స్ కొనుగోలుకు సంబంధించి కీలకంగా ఒప్పందం గురువారం ఒక కొలిక్కి రానుంది. దాదాపు 50,000 కోట్ల రూపాయల ఈ డీల్ను సంబంధించి ఢిల్లీలో ఇరు దేశాల ప్రతినిధులు భేటీ అవుతారు. రఫేల్ మెరైన్ వర్షన్ ఫైటర్ జెట్ను తయారు చేసిన డసో ఏవియేషన్ సంస్థ ప్రతినిధులు కూడా ఈ భేటీలో పాల్గొంటారు. ఇప్పటికే భారత వాయుసేన దగ్గర 36 రఫేల్ యుద్ధ విమానాలున్నాయి. ఇప్పుడు ఫ్రాన్స్ నుంచి కొనుగోలు చేయనున్న 26 రఫేల్ మెరైన్ ఫైటర్ జెట్స్ ప్రత్యేకంగా ఇండియన్ నావీ కోసమే. రఫేల్ మెరైన్ ఫైటర్ జెట్స్ను సముద్ర యుద్ధాలకు అత్యంత అనువుగా ఉండేలా తయారు చేశారు. Rafale M single seater fighter jet. ఇవి గగనతల రక్షణ, అణుదాడులను సమర్థవంతంగా ఎదుర్కొంటాయి. శత్రు స్థావరాల్లోకి చొచ్చుకెళ్లి దాడులు చేసి సురక్షితంగా తిరిగి వస్తాయి. అంతేకాదు, నిఘా వ్యవస్థలోని ఫైటర్ జెట్స్ కీలకంగా వ్యవహరిస్తాయి. గంటకు 1389 కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్తూ 50,000 అడుగుల ఎత్తు వరకు పైకి ఎగురుతాయి. ఇందులో లాంగ్ రేంజ్ మెటియోర్ మిసైళ్లు, MICA క్షిపణులు, హ్యామర్, స్కాల్ప్, AM-39 Exocet ఆయుధ వ్యవస్థలతో పాటు లేజర్ గైడెడ్ బాంబులు, నిమిషానికి 2500 రౌండ్లు పేల్చగల శక్తిని పొందుపరిచారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.